వాక్కు మరలా నాకు ప్రత్యక్షమయ్యేలాగా చెప్పాను. జెరుబ్బాబెలు చేతులు ఈ మందిరపు పునాది వేసి ఉన్నవి, అతని చేతులు ముగించును, అతని చేతులు ముగించును. పైరాయిని అతనే పెడతాడు. అప్పుడు సైన్యములకు అధిపతి యెహోవా ఏదండి నన్ను మీ యొద్దకు పంపి ఉన్నాడని నీవు తెలుసుకుందు. చూడండి 10వ వచనం, కార్యములు అల్పములై ఉన్న కాలమును తృణీకరించిన వాడు ఎవడు? ఈ పనులు ప్రారంభమైనప్పుడు, మూలరాతిని వేసినప్పుడు, ఏదంటే కార్యములు చేసే కార్యాలు అల్పములై ఉన్నప్పుడు, చిన్న చిన్నగా ఉన్నప్పుడు అందరూ విజిల్ వేసినారు, కేకలు వేసినారు, ఏడిపించినారు. ఇంకేమైపోయింది? యేసుక్రీస్తు పని అయిపోయింది. ఇంకేమైపోయింది? వీళ్ళు చేసే పనులు ఏమున్నాయి? వీళ్ళ సెట్ అయిపోద్దా? ఇంత డబ్బు ఎక్కడిది దేవాలయం కట్టడానికి? ఇంత ఇది వీళ్ళకి జ్ఞానం ఎక్కడిది? వీళ్ళ సంసారం ఏమైనా నిలబడుతుంది? ఇట్లా ఎన్నో కోతలు, ఎన్నో కోతలు. కార్యములు అల్పములై ఉన్నప్పుడు ఆ కాలాన్ని తృణీకరించే వాళ్ళు ఉంటారు, తృణీకరించే వాళ్ళు ఉంటారు. నీ జీవితంలో, నా జీవితంలో కూడా కార్యములు అల్పముగా ఉన్నప్పుడు తృణీకరించే వాళ్ళు చాలా మంది ఉంటారు. వీళ్ళకి ఏం స్తోమత ఉంది, మామూలు స్కూల్కి పంపించుకుంటున్నారు. వీళ్ళదేముంది, వీళ్ళకి చదువు వచ్చా, ఏమన్నా వచ్చా, వీళ్ళదేముంది, ఇది ఉంది అని ఎన్నో కార్యములు అల్పముగా ఉన్నప్పుడు ఏసడింపు మాటలు, పుల్లరిపు మాటలు, ఏంటి హృదయాన్ని గాయపరిచే మాటలు ఎంతమంది వేస్తారో కదా, ఎంతమంది వేస్తారో. కార్యములు అల్పములై ఉన్నప్పుడు ఆ కాలములను తృణీకరించేటప్పుడు జాగ్రత్త. ఎవరైనా కాలములు అల్పములుగా ఉన్నప్పుడు, కార్యములు అల్పముగా ఉన్నప్పుడు మీరు కామెడీ చేయొద్దండి ఎవరిని. మీరు అనుకుంటారు, ఒకవేళ మీ బండిలోకి పెట్రోల్ కొట్టేవాడు రేపు పొద్దున ఐఏఎస్ ఆఫీసర్ అవ్వచ్చు చదువుకుని, వాడు పార్ట్ టైం చేస్తున్నాడేమో. తృణీకరించొద్దు, తృణీకరించొద్దు. దేవుడు మన ఇంట్లో పెట్టినటువంటి పిల్లను ఈడు పనికిరానోడు, పనికి మాలినోడా ఇట్లా తిట్టొద్దు. రేపొద్దున ఆడు ఏమవుతాడు నీకు తెలీదు. అల్పముగా ఉన్నప్పుడు తృణీకరిస్తే రేపొద్దున నువ్వు బుద్ధిహీనుడు అని నిరూపించబడతావు.